జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి అత్యవసరంగా డబ్బులు అవసరమై ఉంటాయండి. మన చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. అలాంటప్పుడు మనకి డబ్బు మనకే వెతుక్కుంటూ రావాలి అంటే మనకి డబ్బు అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది అంటే అర్థం ఏంటంటే, ఈ మిరాకిల్ నెంబర్స్ని మనము యూజ్ చేయటం వల్ల డబ్బు అనేది ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో ఎవరికీ తెలియదండి. కాబట్టి సిరి తా వచ్చినా వచ్చును అంటే సిరి ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో, మనకి కొబ్బరికాయలోనికి నీరు ఎలా వచ్చి వెళ్తుందో ఆ విధంగా మనకి ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో చెప్పలేమండి. అలాంటప్పుడు మనకి డబ్బు అవసరమైనప్పుడు ఈ miracle money miracle magical number, money miracle magical నంబర్ని మనము అరచేతిలో గనక రాసుకుంటే మనకి డబ్బు అనేది వెతుక్కుంటూ మన అవసరాన్ని తీరడం కోసము తప్పకుండా మన దగ్గరికి వచ్చి తీరుతుందండి. అంత పవర్ఫుల్ మనీ మ్యాజికల్ నంబర్ అండి. ఈ నంబర్ని గనక మనము అరచేతిలో రాసుకోవటం వలన వితిన్ 24 అవర్స్లో మనకి చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తాయి. మనకి పిల్లల ఫీజు కట్టాలని, లేదా అప్పుల వాళ్ళకి మనం వడ్డీలు కట్టాలని, ఇలా బ్యాంకు ఈఎంఐల్స్ కట్టుకోవాలని ఇలా అనుకున్నప్పుడు మన దగ్గర ఒక్కోసారి డబ్బు అనేది నిలవనప్పుడు, వచ్చిన డబ్బంతా ఖర్చు అయిపోతున్నప్పుడు మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుందండి. ఈ ఆర్థిక సమస్యలతో మనం చాలామంది చాలా రకాలుగా బాధపడిపోతూ ఉంటాము. అసలు ఏం చేయాలో అని దిక్కు తోచని స్థితిలో కూడా మనము వెళ్తూ ఉంటామండి. అంతా కూడా ఇప్పుడు కలియుగం అంతా డబ్బుతోనే నడుస్తుంది. ఆ డబ్బు లేనిదే మనం ఏమీ చేయలేము. మనము ఎవరిని అడిగినా కూడా అప్పు కూడా అందని స్థితిలో ఉన్నప్పుడు మనకి మనీ అనేది మనకి వెతుక్కుంటూ అంటే మనకి ఎవరి ద్వారా అన్నా రావటం జరగాలి అనేది కూడా ఈ మ్యాజికల్ మిరాకిల్ నెంబర్ అనేది పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల జరుగుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. అయితే ఈరోజు మనం చెప్పేది ఏమిటి అంటే చాలా అద్భుతమైన పవర్ఫుల్ శక్తివంతమైన మనీ మ్యాజికల్ మిరాకిల్ నెంబర్ అండి. ఈ నెంబర్ని మనము అరచేతిలో రాసుకోవాలి. అది అరచేతిలో అంటే ఎక్కడ రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఏ పెన్తో రాసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దామండి. అయితే డబ్బుకి కుబేరుడికి గ్రీన్ ఇంక్ అంటే చాలా ఇష్టం అండి. గ్రీన్ కలర్ పెన్తో మనము కుబేర స్థానమైన మన అరచేతిలో బొటనవేలు క్రింద భాగమైన బొటనవేలికి కొద్దిగా కింద భాగాన్ని మనము శుక్రస్థానము అని కూడా చెప్తాము. అదే కుబేరుడి స్థానం కూడా అంటాము మనము. అక్కడ గనక మీరు 520 520 అనే నెంబర్ని మీరు గ్రీన్ ఇంక్ పెన్తో రాసుకోవాలండి. ఇలా రాసుకొని కోవటం వల్ల ఇది మ్యాజికల్ నెంబర్ అవటం వల్ల మనకి మనీని అట్రాక్ట్ చేస్తుందండి. ఇంతటి పవర్ఫుల్ నెంబర్ అనేది ఇది కేవలం మనీని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. మనం ఏదైతే ప్రాబ్లమ్స్లో ఉంటామో ఆ మనీ మనకి అందాలి అనుకున్నప్పుడు ఇలా రాసుకోవటం వలన ఈ యొక్క మనీ మిరాకిల్ నెంబర్ యొక్క పవర్ వల్ల మనకి డబ్బు అనేది మన చేతికి అందేలాగా ఆ నెంబర్ అనేది మనకి ఉపయోగపడుతుందండి. అందుకే దీన్ని అంతటి పవర్ఫుల్ నెంబర్ అన్నారు. చాలామందికి పిల్లల ఫీజులని, ఈఎంఐలని, బ్యాంక్ ఈఎంఐలు ఇలా రకరకాలుగా మనకి కట్టవలసి వచ్చినప్పుడు మన చేతిలో డబ్బు సకాలంలో అందనప్పుడు మనకి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ మ్యాజికల్ నెంబర్ని రాసుకోవడం వలన తప్పకుండా మీకు 24 గంటల్లో డబ్బు అనేది మీ చేతికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నం ద్వారా మీ చేతికి తప్పకుండా అందుతుందండి. ఈ నెంబర్ రాసుకోవడం వల్ల ఇంకా త్వరగా మనకి ఆ మనీ అనేది అందుకునే స్థితి మనకి కలుగుతుందండి. కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి. మనం ప్రయత్నించడంలో తప్పేమి లేదండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూద్దాము. అలాగే రాసేకునేటప్పుడు మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ కోరికను చెప్పి మీరు రాసుకోవడం వల్ల తప్పకుండా అమ్మే మీకు దిగి వచ్చినట్లుగా మనీ అనేది మీకు సకాలంలో అందుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.